క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయం పదవచనం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, ఏది ఏమైనప్పటికీ కూడా, పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. అవునండి, ఏదేమైనా ఎవరు నిన్ను విడిచిపెట్టినా, పరిస్థితులను ఒంటరి చేసినా, మరి నీ పరిస్థితి గందరగోళంగా ఉన్నా కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నా కృప నిన్ను విడిచిపోదండి. అవును, దేవుని యొక్క కృప నిన్ను విడిచిపెట్టి పోదు. అనేకులు నిన్ను విడిచిపెట్టే వారిగా ఉంటారు, పరిస్థితులను ఒంటరి చేసేదిగా ఉంటుంది, కానీ దేవుని కృప నిన్ను ఒంటరిగా విడిచిపెట్టదు. దేవుని కృప నిన్ను బలపరుస్తుంది, దేవుని కృప నిన్ను ఆదరిస్తుంది, దేవుని కృప నీకు సహాయం చేస్తుంది, దేవుని కృప అన్ని విషయాలలో నిన్ను ఆదుకుంటుంది. అలాంటి దేవుని కృప దేవుడు చెప్తున్నాడు, నా కృప నిన్ను విడిచిపోదు, నా కృపతో నిన్ను నేను బలపరుస్తానని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని కృపను పొందుకొని అన్ని విషయాల్లో బలపరచు, అధైర్యపడకు, పరిస్థితుల వైపు చూసి కృంగిపోకు. ఎలా పరిస్థితులు ఎలా అయినా ఉండనియండి, కానీ నీ పక్షంగా ఉన్న దేవుడు తన కృపతో నిన్ను బలపరచబోతున్నాడు. కాబట్టి దేవుని కృపను పొందుకొని అన్ని విషయాల్లో సమాధానమును సహాయమును పొందుకో. అటు రీతిగా దేవుడు తన కృప చేత నిన్ను బలపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థనలు ఎక్కువ ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఆయా పర్వతములు తొ- తొలగినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అంటున్నావు ప్రభ. ఆయా బిడ్డలు తండ్రి వారి పరిస్థితుల్ని చూసి ఆయా అధైర్యపడుతూ కృంగిపోతున్నారు. నీ కృపచేత వారిని బలపరిచి ధైర్యపరిచి సహాయం చేసి అన్ని విషయాల్లో నెమ్మది దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.